ఎంత వెచ్చటి జ్ఞాపకం ఆమె. నాకింకా గుర్తు, ఒకరోజు వెన్నెల పొగలాగా వీస్తున్న రాత్రివేళ. ఆ జ్ఞాపకం ఇంకా సజీవంగా నా కళ్ళ ముందు కదలాడుతోంది. ఆడపిల్లలంతా అక్కడ వెన్నెల్లో కూర్చుని కబుర్లు చెప్పుకుంటున్నారు. ఆమె చివురుటాకు లాంటి పొడవాటి చేతులు, పచ్చటి పాలభాగం చివర మత్తుగా వెనక్కి జారిన కురు సందోహం, వెన్నెల కురిపిస్తున్న కళ్ళు, రాముడు విరవక ముందున్న శివధనుస్సు లాంటి కనుబొమలు, కావ్యపాకం, భావరస చమత్కారం, ఛందస్సు, అలంకారాలు అన్నీ పుష్టిగా ఉన్న పద్యంలా ఉందామె. ఆమె పాద పల్లవాలు, గులాబీలు పొదిగిన మెడ. అవును, ఆమె ఇందు బింబాస్య అసూర్యం పస్య. ఎంత వెచ్చటి జ్ఞాపకం ఆమె. అవును, జ్ఞాపకం కలలాగా ఉండాలి, అలలాగా ఉండాలి, ఒక ఉన్మాదంలాగా ముంచెయ్యాలి, గుండె మండువాలో ఒక మధురమైన స్వాంతన కలిగించాలి, పౌర్ణమి రాత్రి వెన్నెల సముద్రం మీద తెరచాపలెత్తాలి, ఆత్మ మీదికి ఆత్మని జార్చి ఆర్చాలి, అనుభూతి చూరు కింద జలతారు స్వప్నాల్ని పేల్చాలి. ఆ రోజు అక్కడ అమ్మాయిలంతా వెన్నెల్లో ఆడుకోవడం నాకింకా గుర్తు. వాళ్ళ కేరింతలతో ఆ ప్రాంతం నిగితమైపోతూ ఉంటే దూరంగా కూర్చుని నిర్లిప్తంగా ఆమెనే చూస్తున్నాను. వాళ్ళ కాళ్ల అందెల సవ్వడి వెన్నెల్లో సితారలా వినిపిస్తోంది. ఆమె చెవుల తాలూకు జుంకాల మీద వెన్నెలపడి తళుక్కుమనడం గమనిస్తున్నాను. వెన్నెల్లో మత్తుగా విరుస్తున్న మంకెన పువ్వు ఒక స్వప్నమై శాఖలు సాచినట్టు, ఒక గవేషణ దాహం తీర్చినట్టు నా చుట్టూ చలిగాలి రింగులు తిరుగుతోంది. నేనలా ఆమెనే పరికిస్తున్నాను. ఆమె ప్రతి కదలిక అనంత దీర్ఘ దిగంతాల్లో ఎక్కడో పారేసుకున్న జ్ఞాపకంలా ఎందుకు అనిపిస్తుందో అర్థం కాదు నాకు. ఆమె శరదిందు శాఖ ఏరువాక. అవును, ఆమె కదిలేటి శరదిందు శాఖ, ఇంద్రధనువుల గగన రేఖ. ఆమె ఎలదోట తారాడు నెలవంక, ఆమె సాన్నిధ్యమే నాకు నెలవింక.